హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం వంశీ గారు రచించినటువంటి మా పసలపూడి కథల్లోని ఒక మంచి కథ వినేద్దామండి. కథలోకి వెళ్ళిపోదామా? వాళ్ళ గుంటూరులో చాలా పెద్ద డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం దగ్గర కాంపౌండర్గా పనిచేయడమే కాకుండా ఆయన సొంత పనులు శాస్త్రే చేసేవాడట. అంతేకాకుండా ఆపరేషన్ థియేటర్లో కూడా ఆయన పక్కనే ఉండేవాడంట. ఏం తేడా వచ్చిందో ఏమో, ఆ పెద్ద డాక్టర్ దగ్గర మానేసి రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ సర్టిఫికేట్ని సంపాదించి చెల్లూరులో కొత్తగా కడుతున్న షుగర్ ఫ్యాక్టరీ డిస్పెన్సరీలో ఆర్ఎంపీ డాక్టర్గా అపాయింట్మెంట్ అయిపోయాడు శాస్త్రి. అద్దెలు తక్కువని మకం మా ఊళ్ళో పెట్టేశాడు. ఆ రోజు సాయంత్రం ఇండ్రంపేటలో లోపరాజు తన పెళ్ళాం మీద అనుమానం వచ్చి కాలువగట్టు దగ్గరికెళ్ళి ఎంట్రిని తాగేసి తిరిగొస్తా సుబ్బరాయుడు గుడి పక్కన కటిక నేల మీద పడిపోయాడు. నోట్లో నుంచి నురగలొస్తున్నాయి, గుడ్లు తేలేస్తున్నాడు. ఇప్పుడో ఇంకాసేపడో పోయేలాగున్నాడే ప్రాణాలు. చుట్టూ మూగిన జనాల్లో ఉన్న మిషన్ కుట్టు వెంకారెడ్డి గారు ఈడ్నక రాంపురం గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కూడా దండగే అన్నాడు. ఆ టేపునెళ్తున్న మందుల అప్పన్న కూడా అదే మాట అన్నాడు. మూగిన జనం నెమ్మదిగా పల్చబడుతున్న టైంలో ఫ్యాక్టరీలో డ్యూటీ చేసి వస్తున్న శాస్త్రి లోపరాజు దగ్గరికెళ్ళి అతని పరిస్థితి చూసాక పాల వ్యాపారం చేసే అమ్మిరెడ్డి గారి అరుగు మీద కూర్చోబెట్టి 3 సేర్ల నీళ్లు తాగించేస్తున్నాడు. గబగబా శాస్త్రి దగ్గరికెళ్ళి వెంకారెడ్డి గారు, ఇదిగో ఏమండి డాక్టర్ గారు, అదెలా బతకడు, అది తెలిసి బొక్కలో పడకండి, పెద్దోళ్ళం చెప్తున్నాము అన్నాడు. వినని శాస్త్రి ఆ లోపరాజుకి నీళ్లు పట్టించే పనిలోనే ఉన్నాడు. మా మాట వినండి అన్నాక పోలీసులొస్తే అరెస్ట్ అయిపోయి ఆళ్ళ కూడా వెళ్ళాలి మీరు అన్నాడు గవర్రెడ్డి గారు. శాస్త్రి నీళ్లు బాగా తాగించడంతో లోపరాజు పొట్టంతా ఉబ్బెత్తుగా తేలింది. కాసేపటికి పట్టాల్లోంచే మూత్రం వెళ్ళిపోయింది. కాసేపు అయ్యాక ఇంకొక సేరున్నర నీళ్లు పట్టించేసరికి పెద్ద పెద్ద వాంతులు చేసుకున్నాడు. అరుగంతా ఎండ్రిని వాసన. మగతగా పడుకున్న లోపరాజుగా బాగా చీకటి పడ్డాక నీరసంగా లేచి శాస్త్రి ఇంటికొచ్చి దండం పెట్టి చిన్న నాగన్న జట్కా బండిలో వాళ్ళ ఇండ్రంపేట వెళ్ళిపోయాడు. దాంతో ప్రాణాలు పోయినోన్ని బతికించాడన్న పేరొచ్చింది శాస్త్రికి. ఊరు ఊరంతా ఒకటే చోట ఒకటే చెప్పుకోవడం, ఎక్కడికెళ్ళినా శాస్త్రి గురించే. మేం వద్దురా రంకుమొగుడా అంటున్నా వినలేదా డాక్టరు. మొండి వైద్యకం కంటే ఆ మనిషి ధైర్యానికి మెంచుకోవాలి అన్నాడు గవర్రెడ్డి గారు. ఇలాంటి మనిషి ఊరికొక్కడున్నా ఉండాలి అన్నారు మిల్లు సత్యరాజు గారు. వెంకారెడ్డి గారి ఇంటి మీద పడుకున్న రాజుల సుబ్బమ్మ గారికి దురదతో నిద్రపట్టక రాత్రంతా గోక్కుంటే తెల్లారేసరికి 2 దోసెళ్ల పొట్ట వస్తుంది ఒంటి మీద నుంచి.
శాస్త్రి దగ్గరకొచ్చి ఇదంతా చెప్పింది సుబ్బమ్మ. ఒక వారం రోజుల పాటు అన్నంలో ఉప్పు మానేయమన్నాడు. ఒక వారమేమిటి, 4 వారాలు మానేసింది. దాంతో సుబ్బమ్మగారి శరీరంలో దురద మటుమాయమైపోయింది. బాబు, ఈ జన్మకి తగ్గదనుకున్న మాయరోగం ఇట్టే తగ్గిచ్చేవు. ఏం తెచ్చుకోమంటావు నాయనా? కన్నీళ్లతో అడిగింది సుబ్బమ్మగారు. నవ్వేసిన శాస్త్రి, మీరు వంటలు బాగా చేస్తారంట కదా, పాకుండలు వండి పెట్టండి చాలు అని నవ్వేస్తూ, నేనెవ్వరి దగ్గర ఫీజు తీసుకోనమ్మా, మా చెల్లూరు ఫ్యాక్టరీ వాళ్ళు నాకు ఇస్తున్న జీతం చాలు అన్నాడు. దేవాంగులపేటలో ఉట్ల వీరన్నగారి నాలుగో అమ్మాయికి ఎడం దవడ కింద 3 సురువుడు కాయలు లేచాయి. మందు ఒక్కటే ఉండేది. ఎవరో చెప్పారని తమలపాకు తొడిమలో సున్నం పెట్టేసేసరికి ఆ ఒక దానిలో నుంచి 3 పుట్టకొచ్చినియి. గుర్రపు వెంట్రుకతో గట్టిగా ముడేస్తే ఊడిపోతాయంట. అది చేశారు, పుండు పడింది తప్ప కాయలు ఊడలేదు. ఆ విషయం తెలుసుకున్న శాస్త్రి వాళ్ళింటికి తీసుకెళ్లి బల్ల మీద పడుకోబెట్టి ఆపరేషన్ చేసి 3 కాయల్ని తీసేసాడు. ఫీజెంత అని అడిగితే, మీ అమ్మాయి పెళ్లికి పిలవండి, అదే ఫీజు అని నవ్వేశాడు. కోరి శేషారెడ్డి గారింట్లో ఆడపడుచుకు అర్ధరాత్రి కాన్పు కష్టమైంది. కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది. ఆ రాత్రి తుఫాను. రాంపురం వెళ్ళడానికి రిక్షాలు కూడా లేవు. తీరా అక్కడికి వెళ్ళేదాకా బిడ్డ బతుకుతుందో లేదో అని భయపడుతుండగా శాస్త్రి గుర్తొచ్చాడు. వెళ్ళి బతిమలాడితే, చిన్న చిన్న ఆపరేషన్లు చేయగలను కానీ రూలు ప్రకారం చెయ్యకూడదు, నేను ఎంబీబీఎస్ కాదండి అన్నాడు. కొర్రి శేషయ్య గారి కొడుకులంతా ఒకటయ్యి, ఏమన్నా వస్తే మేము చూసుకుంటాము, ఎక్కడ సంతకాలు వేలిముద్రలు వెయ్యాలో చెప్పండి, వేస్తామన్నారు. ఆపరేషన్ చేసేసాడు శాస్త్రి. తల్లి బిడ్డ క్షేమము. అతనికి దండాలు పెట్టి ఫీజు ఎంతంటే, మీ ఆశీస్సులే నాకు ఫీజు అని తిరిగి దండం పెట్టేశాడు. కొత్త ర్యాలీ సైకిల్ కొనుక్కొని మందులున్న తోలు సంచి హ్యాండిల్కి తగిలించుకొని తూర్పుపేట, ఎండ్రంపేట, చిత్యాలమ్మ గుడి వెనుకున్న ఊటలంక వీధి, తురకల వీధి, భోగంవాల వీధి, కర్రోరి వీధి, బ్రహ్మయ్య గారి వీధి ఇలా తిరుగుతూ అర్ధన పుచ్చుకోకుండా వైద్యం చేస్తున్నాడు శాస్త్రి. ఆ సాయంత్రం గాలి చల్లగా వీస్తుంది. మేతకెళ్ళిన పశువులన్నీ ఊళ్ళోకి తోలుకెళ్తున్నారు కుర్రోళ్ళు. అత్తమూరులో పల్లకి ఎక్కిన సోమిరెడ్డి గారి కోడల్ని ఓహో మోహోమని అరుస్తా మోసుకొస్తున్నారు బోయలు. పంచాయతీ బోర్డు రాటకి కట్టిన స్పీకర్లో నుంచి వార్తలొస్తున్నాయి. ఆఫీస్ అరుగు మీద ప్రెసిడెంట్ కర్రి మందారెడ్డి గారితో పాటు ఊళ్ళో పెద్దలంతా కూర్చున్నారు. ఈవేళ ఊళ్ళో కాపురం ఉంటున్న ఆ గుంటూరు శాస్త్రి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాము అన్నాడు కర్రి లచ్చారెడ్డిగారు. మా వెంకయ్య చాలా గొప్పగా చెప్తున్నాడు అతని గురించి అన్నాడు మందారెడ్డిగారు. అవును, అతడు చాలా గొప్పోడు. అతడు మనోళ్ళు ఉండడం ఊళ్ళో చేసుకున్న అదృష్టం అనుకోవాలి. అడిగిది ఏం వద్దు, మా ఊరొచ్చేసి మా ఇంట్లో ఉండండి అని కబురు చేస్తున్నారట చెల్లూరు కమ్మోరు. అతనికేదన్నా చేసి మనూళ్ళే ఉంచేసుకుందాం అని మేమంతా అనుకుంటున్నాము అన్నాడు చింత రామకృష్ణారెడ్డి గారు. అయితే ఏం చేద్దామంటారు అడిగాడు మందారెడ్డి. ఊరికే అతనికి చిన్న హాస్పిటల్ లాంటిది కట్టించుకోమనండి. ఈ జన్మకి మున్కూరు నుంచి కదలడు ఎవరంటారు ఆనాడు కర్రి లచ్చారెడ్డి గారు. బాగుంది, వెంటనే మొదలెట్టేద్దాము అన్నాడు మందారెడ్డి గారు. ఈ చర్చ జరిగిన 4 రోజుల తర్వాత ఒక మంచి రోజు చూసి స్కూల్ బిల్డింగ్ ఇచ్చి ఉన్న ఖాళీ దొడ్డిలో పునాదులు తవ్వించి 300 చదరపు అడుగుల ఇల్లు కట్టించేశాక ఒక సాయంత్రం శాస్త్రిని పిలిచి, ఈ ఇంటి ముందు మీరు హాస్పిటల్ పెట్టుకోండి, వెనకాల కాపురం ఉండండి, ఇది మీకు మా ఊరి కానుక అన్నారు. వాళ్ళ ఆదరణకి పొంగిపోయిన శాస్త్రి కళ్ళమ్మట నీళ్లతో వాళ్ళ కాళ్ళ మీద పడిపోయాడు. తనొచ్చి 3 ఏళ్ళు కూడా కాలేదు. ఇంత తక్కువ టైంలో అంత గొప్ప ఎదుగుదలకి తనకే విడ్డూరంగా ఉంది. పరమానంద పడిపోయాడు శాస్త్రి. కొత్త ఇంట్లో గృహప్రవేశంతో పాటు సత్యనారాయణ వ్రతం పెట్టుకున్న శాస్త్రి అందరినీ వెళ్ళి పేరు పేరున పిలిచి భోజనం చేయకుండా వెళ్ళే మటుకు నా మీద ఒట్టే అన్నాడు. ఊరి వాళ్ళు కట్టించి ఇచ్చిన ఇంటి ముందు పెద్ద పందిరి వేయించాడు. బాజా భజంత్రీలు, ముఖ్యంగా కోటయ్య డోలు వాయిద్యం పెట్టించాడు. వంటలు అవి పెద్ద ఎత్తున ఏర్పాటు చేశాడు. ఆ రోజు గృహప్రవేశం. ఊరు ఊరంతా కదలి వచ్చింది. శాస్త్రి దంపతులు సత్యనారాయణమూర్తి వ్రతంలో కూర్చుంటే ఇక చదివింపులు వాళ్ళ హోరెత్తించేస్తుంటే అందరి పేర్లు పద్యం పుస్తకంలో రాసుకుంటున్నాడు శాస్త్రి బావమర్ది. ఆ రాత్రి వచ్చిన చదివింపులు బరువు మీద పోసి ఎదురుగా భార్యను కూర్చోబెట్టుకొని లెక్క కడితే చాలా తేలింది. పేషెంట్ల దగ్గర ఫీజు ఎందుకు పుచ్చుకోవటం మానేశారో తెలుసా వాసంతి అని అడిగాడు భార్యని. ఎందుకు అందామె. ఇలా సత్యమూర్తి వ్రతం పెట్టుకుందామని అన్నాడు. అర్థం కావడం లేదు అందామె. సరే సింపుల్గా చెప్తాను విను. ఈ 3 నెలలుగా పేషెంట్ల దగ్గర 5, 10 ఫీజు తీసుకుంటే ఇలా చదివింపులు వచ్చాయి కాదు. అలా వ్రతం పెడదామని ముందే తెలియడం వల్లే ఫీజులు తీసుకోవడం మానేశాను అని వివరంగా చెప్పారు. ఇది గడిచిన మరో మరో 3 నెలలకి గుంటూరులో పని పాట లేకుండా తిరుగుతున్న బామ్మర్దిని పిలిచి డిస్పెన్సరీ ఉన్న చోటే సగం చోటుకి అడ్డంగా గోడ కట్టి ముందు పక్క గుమ్మం పెట్టించి అందులో మందుల షాపు పెట్టించాడు. అక్కడి నుంచి అతను రాసిన ఖరీదైన మందులకి రాంపురం వెళ్లకుండా తన మెడికల్ షాపులో కొనడం మొదలుపెట్టారు. జనం దృష్టిలో డాక్టర్ గారు పైసా ఫీజు తీసుకొని పరమాత్ముడు అన్న పేరు సంపాదించుకున్న శాస్త్రి ఫీజుల కంటే చదివింపులే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి 6 నెలలకు ఒకసారి వ్రతం పెట్టుకున్నాడు. అటు పక్క చూస్తే మంచి సేల్స్తో మెడికల్ షాపు. ఎంత అమాయకులు మా పల్లెటూరి జనము. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తము. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ రేపు మంచి కథతో కలుద్దాము. అంతవరకు సెలవు.